హాయ్ అండి, నమస్తే, welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు నేను క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర అయితే చేస్తున్నానండి. ఒక అర కేజీ క్యాబేజీ తీసుకున్నాను. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ మంచి నీళ్ళల్లో అయితే వేసుకున్నాను ఈ ముక్కల్ని. చాలా చిన్నగా కట్ చేసుకుంటే కూర కూడా తొందరగా ఉడుకుతుంది, బాగుంటుందండి. ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ మంచి నీళ్ళల్లో వేసి అలా ఉంచానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలో ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకొని తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత టమాటాలు ఒక నాలుగు టమాటాలు అయితే పండువి నేను వేసి బాగా మగ్గించిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా అలా ఉడికించుకోవాలి. ఈ టమాటా ఈ మిశ్రమంతో పాటు బాగా ఉడికించుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు చాలా వేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది కూర. ఉప్పు కారం, ఉప్పు పసుపు వేసి బాగా వేయించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వాసన అయితే పోయింది. ఇప్పుడు ఇప్పుడు టమాటా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఈ నీళ్ళల్లో మనం వేసి ఉంచుకున్న క్యాబేజీ ముక్కల్ని కూరలో వేసేసుకున్నామండి. కూరలో వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. మంచిగా కూర అంతా బాగా మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. బాగా కలిపేసుకొని ఈ క్యాబేజీ ముక్కలు కూడా బాగా ఉడికేంత వరకు మనం మూత పెట్టి చాలాసేపు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. దాని నీరే వచ్చేస్తుంది. ఇప్పుడు క్యాబేజీ ముక్కలు కూడా బాగా ఉడికాయండి. ఈలోగా నేను పచ్చిశనగపప్పు వేరే స్టవ్ మీద పచ్చిశనగపప్పు అయితే కొంచెం ఒక చిన్న గ్లాసు పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నాను. ఎలా అంటే ఇలా చిదిపితే చిదిగేలాగా ఉండాలన్నమాట. బాగా మెత్తగా ఉడికితే మళ్ళీ మనం కూరలో వేసుకున్నప్పుడు బాగా పేస్ట్ అయిపోతుంది. కూరతో పాటు ఉడికేటప్పటికి మెత్తగా పేస్ట్ అయిపోద్ది కదండి పప్పులాగా. అందుకని పలుసు పలుసుగా ఉండాలని కొంచెం సగం హాఫ్ బాయిల్ అనమాట చేసి ఇప్పుడు కూరలో అయితే వేసేసానండి పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు క్యాబేజీ కూర చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం పెద్దవాళ్ళం కూడా చాలా బాగా తినచ్చు. చూడండి, బాగా మగ్గాలండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసాను. మీరు మీ రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోండి. రెండున్నర స్పూన్లు కారం వేసాను నేను. ఇప్పుడు బాగా కలిపేసుకున్నామండి కూరను. బాగా కలిపేసుకొని కారం పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి, బాగా వేయించుకోవాలి. కూరను బాగా కలపాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో తీసి చూస్తూ కూరను కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుద్ది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోస్తానండి, కొన్ని నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే ఉడకాలి కదా కూర. క్యాబేజీ మెత్తగా అయిపోయింది ఆల్రెడీ, పప్పు కూడా మనం ఉడికించిందే. కానీ ఈ రెండు కలిపి మొత్తం ఉడికితే ఇంకా మెత్తగా చాలా టేస్టీగా కూర అయితే బాగుంటుంది అన్నమాట. అందుకని కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నానండి నేను, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే వచ్చి ధనియాలు జీలకర్ర పొడి అయినా లాస్ట్లో వేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా వేయట్లేదండి. కెమెరాకి ఆపేసి కొంచెం కొత్తిమీర బాగా ఉడికిన తర్వాత గరం ధనియాలు జీలకర్ర పొడి వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ. వేసేసాను, కలిపేసాను కూడా. లాస్ట్లో కొత్తిమీర వేసి నేను కూరని కలిపేసుకుంటున్నాను. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీ అయిన పచ్చి శెనగపప్పు కేబేజి కూర మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇప్పటి వరకు వండుకోకపోతే ఈ కాంబినేషను, అంటే క్యాబేజీ వండుకుంటారు, ఫ్రై చేసుకుంటారు, కూర చేసుకోవచ్చు, ఎలాగైనా వండుకుంటారు. మరి పచ్చిశనగపప్పు వేసి కూర వండుకున్నారు ఎప్పుడైనా లేదా? వండుకోనట్లయితే ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది అనమాట ఈ కూర, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా అండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.